హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back my YouTube channel S&S Entertainments. మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూసిన bathukamma పండుగ రానే వచ్చేసింది. మా కాలనీ లేడీస్ అయితే bathukamma కోసం ఈగలు వెయిట్ చేస్తూ ఉంటామండి.
ఉంది.
బతుకమ్మకు ఒక 15 or 20 days ముందే మేము kolatam ప్రాక్టీస్ చేసుకుంటామండి, అందరం కలిసి bathukamma వేయడానికి. ఆ రోజు మేము కొంతమంది ఫ్రెండ్స్ కలిసి మా ఫ్రెండ్ అయిన జ్యోతి గారి ఇంట్లో bathukamma పెట్టడానికి అందరం వచ్చామండి. ఇక్కడ bathukamma పండుగ తెలంగాణ రాష్ట్ర పండుగ. ఇది అమావాస్య నుండి దసరా వరకు మొదలు 9 రోజులు జరుపుకుంటారు ఈ bathukamma పండుగ.
ఇది
ఇది మహిళలు జరుపుకునే పండుగ. ఈ సమయంలో పార్వతీదేవిని పూజిస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దీన్ని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. bathukamma అనేది పూల పండుగ. ఈ పండుగలో తీరొక్క పూలను సేకరిస్తారు. వాటిని పేర్చి బతుకమ్మగా అలంకరిస్తారు. మా చిన్నప్పుడు అయితే అండి ఊర్లోకి వెళ్ళేసి రేపనంగానే వెళ్ళేసి ఆ పూలు ఈ పూలు అన్నీ కోసుకొచ్చి సేకరించి దాచిపెట్టుకునేటోళ్ళము. ఇప్పుడు ఇక అన్ని ఇళ్ళలో అట్లా చెట్లేం లేవు కాబట్టి ఇప్పుడు అన్ని బతుకమ్మకి అన్ని పువ్వులు ముందు రోజే కొనుక్కొచ్చుకుంటున్నామండి. తెలంగాణలో bathukamma పండుగ వెనుక ఒక కథ ఉంది. ఒక రాజుకు చాలా సంవత్సరాల వరకు పిల్ల పుట్టలేదంట అండి. పిల్లలు తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ఆడపిల్ల పుట్టిందంట. ఆ ఆడపిల్ల చాలా అందంగా ఉండేదంట. కానీ ఆమె పుట్టిన వెంటనే చనిపోయిందంట. మళ్ళీ 7 రోజుల తర్వాత మళ్ళీ ప్రాణం ఆడపిల్ల మళ్ళీ ప్రాణం పోసుకున్నందుకు గాను ఆమెకు bathukamma అని పేరు పెట్టారు.
ఉంది.
దీని అర్థం ఏంటంటే bathukamma అంటే జీవితం లేదా బతికి ఉంది అని అర్థం. అందువల్ల bathukamma పండగ గౌరమ్మ ఆశీర్వాదంతో జీవితం సస్యశ్యామలం కోసం జరుపుకుంటారు. మంచి పంట దిగుబడి మరియు రాబోయే సంవత్సరానికి దైవిక ఆశీర్వాదం కోరుతూ ఈ పండుగను జరుపుకుంటారు. రంగురంగు పూలతో బతుకమ్మను పేర్చి ఆడవాళ్ళు అందంగా అలంకరించుకొని చేతికి గాజులు ధరించి ఉన్న నగలను వేసుకొని అందంగా ముస్తాబే bathukamma చుట్టూ చప్పట్లు చరుస్తూ bathukamma చుట్టూ తిరుగుతూ bathukamma పాటలు బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పూల bathukamma, సద్దుల bathukamma, ఇలా దేని ప్రత్యేకత దానిదే.
వేసి బొడతారు.
ఈ 9 రోజుల పాటు సాగే ఈ బతుకమ్మను చెరువులో నిమజ్జనం చేస్తారు. bathukamma bathukamma ఉయ్యాలో అని పాటలు పాడుకుంటూ ఆడవాళ్ళు వాళ్ళ కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, రిలేషన్షిప్, ఆప్యాయత, భక్తి, భయం, చరిత్ర, పునర్ ఇవన్నీ కూడా మేళవిస్తారు. ఆ bathukamma పాటలు వినడానికి చాలా వినసొంపుగా ఉంటాయి.
పాటల్లో
ఈ bathukamma పండుగ ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ.
పూలు బాగా వికసించే కాలంలో చెరువులు నదులు బాగా పొంగే సమయంలో bathukamma పండుగ వచ్చి భూమితో జలంతో మానవ అనుబంధాన్ని సంబరంగా జరుపుకుంటారు.
ఈ సంబరాలు
సంబరాలు జరుపుకునే వారం అంతటా ఆడవాళ్ళు బొడ్డెమ్మను బతుకమ్మతో పాటు చేసి నిమజ్జనం చేస్తారు. బతుకమ్మను 9 రోజుల పాటు చేస్తారు. అలా 9 రోజుల బతుకమ్మను వివిధ పేర్లతో పిలుస్తారు. మొదటి రోజు ఎంగిలిపూల bathukamma అని, లేదంటే దాని పెత్తనమాస అని కూడా అంటారు. రెండో రోజు బతుకమ్మను అటుకుల bathukamma అని, మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు bathukamma అని, నాలుగవ రోజు బతుకమ్మని నానబియ్యం bathukamma అని, ఐదవ రోజు బతుకమ్మని అట్ల bathukamma అని, ఆరవ రోజు బతుకమ్మను అలిగిన bathukamma అని, ఏడవ రోజు బతుకమ్మను వేపకాయల bathukamma అని, ఎనిమిదో రోజు బతుకమ్మను వెన్న ముద్దల bathukamma అని, తొమ్మిదవ రోజు బతుకమ్మను సద్దుల bathukamma అని పిలుస్తారు. ఈ 9 రోజుల బతుకమ్మకు కూడా ఈ 9 రోజులు కూడా వివిధ రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటారండి. ఈ మొక్కజొన్నలని, సజ్జలని ఇట్లా విడివిడిగా చేస్తూ ఉంటారు ఏ రోజుకి ఆ రోజుది. అలా కొంతమంది కలిసేసి మా ఫ్రెండ్ అయిన జ్యోతి గారు చెప్పా కదండి, వాళ్ళ ఇంట్లో bathukamma పేర్చాము. అసలు bathukamma పేర్చడానికి ఒక 2-3 అవర్స్ పడుతుందండి. ఆ పూలన్నీ విడివిడిగా పెట్టుకోవడము, ఆ బంతి పూలల్లో పుల్లలు కుచ్చుకోవడము, అవన్నీ సపరేట్ చేసుకోవడము, తంగేడు పూలు ఏరడము, ఇవన్నీ చాలా పని ఉంటుంది బతుకమ్మకు. కాకపోతే మేమందరం కలిసి ఉన్నాం కాబట్టి తలా ఒక పని చేసుకుంటూ వెళ్ళామండి. అందువల్ల అసలుకి పని చేసినట్టు కానీ ఒళ్ళు అలసినట్టు కానీ అసలుకి ఎక్కడ అనిపించలేదండి మా అందరికీ. కాకపోతే మంచి జోకులు వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ బతుకమ్మను పేర్చుకున్నాము అందరం కలిసి. bathukamma పేర్చడానికి ముందే అందరం పసుపు కుంకుమ గంధం అన్నీ తీసుకున్నామండి. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ రావాల్సి ఉంది. సరే వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని మేము bathukamma పేర్చడం స్టార్ట్ చేసాము. జ్యోతి గారు bathukamma పేరుస్తూ ఉన్నారు. మేము ఆ పూలన్నీ రెడీ చేసి అన్నంది ఇస్తూ ఉన్నాము. మధ్య మధ్యలో ఇదిగోండి ఇప్పుడు ఇంకో ఇద్దరు వచ్చారు. వీళ్ళు లేట్గా వచ్చారు వీళ్ళిద్దరు. టీలని కొంచెం గ్యాప్లు ఉంటుంటాయి కదా, ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిస్తే మీకు ఎలా తెలుసు కదా ఆల్రెడీ. ఫ్రెండ్స్ అందరూ ఒక చోట కలిస్తే పనికి పని, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ అన్నీ అయిపోతాయండి. అలా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ పసుపు కుంకుమ గంధం అందరం ఇచ్చేసుకొని ఇక bathukamma పేరు చేసామండి. ఇక ఇంటికి వెళ్ళి మళ్ళీ రెడీ అయిపోవాలి కదా, కొంచెం లంచ్ చేసేసి కొంచెం రెస్ట్ తీసుకొని ఆ శారీస్ అవన్నీ తీసి పెట్టుకొని మళ్ళీ bathukamma కోసం అన్నీ రెడీ చేసుకోవాలి కదా. అలా అందరం అక్కడ bathukamma పెట్టేసినాక అలా అందరం ఇంటికి వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి ఇదేనండి నేను bathukamma కట్టుకోబోయే శారీ, నారాయణపేట పట్టు. ఇది లైట్ కలర్లో తీసాను ఫస్ట్ టైం. నేను ఎప్పుడు థిక్ కలర్స్ ప్రిఫర్ చేస్తాను, కానీ ఈసారి ఫస్ట్ టైం లైట్ కలర్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ మాత్రం మా పాల్వంచలోని శారదా మగ్గం వర్క్స్ దగ్గర కుట్టించానండి. తను మాత్రం ఎలా చెప్తే ఏ మోడల్ అంటే ఆ మోడల్ కుట్టి పెడుతుందండి మనకు. ఇక నేను హెయిర్ మోడల్ వేయించుకోవడానికి బిందు అని బ్యూటీషియన్ ఉందండి, తను చెప్తే ఇంటికి వచ్చి ఆ హెయిర్ వేసిందండి. అలా మొత్తానికి నేను హెయిర్ వేయించేసుకున్నాను. ఈవినింగ్ అయిపోయింది. శారీ కట్టుకుని బతుకమ్మలు స్టార్ట్ అయిపోయాయండి.
అలా
ఒక్కొక్కలం బతుకమ్మలు పట్టుకొని కమిటీ హాల్కి వచ్చేసాము. మా సీకానీలో ఉండే కమిటీ హాల్కి వచ్చేసాము. అందరం అక్కడే గ్యాదర్ అవుతామండి మేమందరము. అలా అందరము తీసుకొచ్చి కమిటీ హాల్లో పెట్టేసి బతుకమ్మలు అందరూ వచ్చే వరకు వెయిట్ చేసేసి అందరము కలిసి bathukamma ఆడతామండి. అలా అందరూ వచ్చే వరకు వచ్చిన వచ్చిన వాళ్ళ వరకు పిక్స్ దిగుతూ ఉంటుంటాము.
అలా అందరం వచ్చేటప్పుడే కోలలు తీసుకొచ్చుకుంటామండి. kolatam ప్రాక్టీస్ చేసాం కదా ఆల్రెడీ. అలానే ఒక 2 సాంగ్స్ చేసాము. ఎవ్రీ ఇయర్ మేము బతుకమ్మకు 2 kolatam సాంగ్స్ ప్రాక్టీస్ చేస్తామండి. అలానే 2 సాంగ్స్ చేసి తర్వాత అంతా bathukamma ఆడొచ్చు కదా అని ముందే కోలలు తీసుకొచ్చుకుంటామండి మేము. అలా మేము వచ్చామో లేదోనండి పెద్ద వర్షం వచ్చిందండి. అలా మేము తీసుకొచ్చిన బతుకమ్మలన్నింటినీ వరుసగా రౌండ్గా పెట్టేసి అందరం పెట్టేసి అక్కడ ఫోటో దిగామండి మేమందరం కలిసి. తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అందరు బతుకమ్మలు తీసుకొచ్చి పెట్టారండి. మొత్తం మా సీ కాలనీలో ఉండే బతుకమ్మలు అయితే ఇవేనండి. అందరం వచ్చాక వెయిట్ చేసేసి bathukamma ఆడడం స్టార్ట్ చేస్తున్నాం మేము. ఇక మేము ప్రాక్టీస్ చేసిన kolatam వేయడానికండి ఇంకా kolatam వేయలో కొంచెంమంది పార్ట్నర్స్ రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అలాగే కాలనీలో ఉండే సి మేడం కూడా ఇంకా రాలేదండి. అందుకని అంతకుముందు చేసిన పోయిన ఇయర్ ఆ పోయిన ఇయర్ చేసిన కోలాటము డ్యాన్సెస్ సాంగ్స్ ఉంటాయి చూసారా, అవన్నీ వేస్తున్నాము మేమందరము. అలా మేము చేస్తున్నామో లేదో సి మేడం గారు వచ్చేసారండి. ఇక మేడం వచ్చేసారు కదా అని మేము ప్రాక్టీస్ చేసిన kolatam వేద్దామని ఇక్కడ అందరము ఎవరి ప్లేసెస్లో వాళ్ళు నిలబడ్డామండి. ఇంకెవరైనా రావాలా, ఏ స్టెప్ తర్వాత ఏందో మొత్తం డిస్కషన్ జరుగుతున్నాయి. అవన్నీ అయిపోయాక అలా మధ్యలో బతుకమ్మలు పెట్టి చుట్టూ kolatam వేసేస్తామండి. ఆ kolatam డ్యాన్స్ అయిపోగానే అందరూ రెస్ట్ మోడ్ అండి. ఇంకా అందరూ ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుంటారు, ఫ్యాన్లు ఎక్కడ ఉన్నాయో చూసేసుకొని అందరూ కొద్దిసేపు కూర్చొని అలా ముచ్చట్లాడుతూ కూర్చుంటారు. అందరూ వాటరు కూల్ డ్రింక్ అలా తాగుతూ ఒక 15 మినిట్స్ ఒక 20 మినిట్స్ అట్లా టైం పాస్ చేసేసి మళ్ళీ ఇంకో సెకండ్ సాంగ్కి వెళ్ళిపోయామండి. సెకండ్ సాంగ్ కూడా ప్రాక్టీస్ చేసాం కాబట్టి అది వేసేసాము. తర్వాత అందరూ కలిసి bathukamma అయితే ఆడామండి. అందరం కలిసి ఈ kolatam అనేది 2 సాంగ్సే కాబట్టి ఒక 10 మినిట్స్లో అయిపోతాయండి. మిగతాదంతా bathukamma పెట్టుకొని bathukamma సాంగ్స్ ఆడుతూ ఉన్నామండి అందరం కలిసి. అలా మా కాలనీలో అంటే ఫస్ట్ బతుకమ్మకి ఎక్కువ మంది ఉంటారండి. తర్వాత లాస్ట్ బతుకమ్మకి అందరూ తల్లిగారి ఇళ్ళకి వెళ్ళిపోతారు కాబట్టి స్ట్రెంత్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఫస్ట్ బతుకమ్మని అందరం బాగా రెడీ అయ్యి బాగా kolatam ప్రాక్టీస్ చేసేసి bathukamma బాగా ఆడుకుంటామండి అందరం కలిసి. అలా bathukamma ఆడటం అయిపోయాక మేడం సిఈ మేడం ఉన్నారు కాబట్టి అందరం కలిసి కాలనీ వాళ్ళందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగామండి. తర్వాత బేసిక్ ఎవ్రీ ఇయర్ మేము ఎప్పుడూ స్టెప్స్ మీద కూర్చొని దిగడం బాగా అలవాటు అండి మాకు. అలా స్టెప్స్ మీద కూడా ఫోటో దిగేసాము. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రాము టిఫిన్సేనండి. మేము దుర్గమ్మ వారిని పెట్టుకున్నప్పుడు పోయిన సంవత్సరం నుంచి టిఫిన్స్ పెట్టుకుంటున్నామండి. మేము ఇక్కడ bathukamma వేసుకుని రోజు ఒక ప్రోగ్రామ్, నవరాత్రిలో రోజు ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటాం కాబట్టి మేము ఆల్మోస్ట్ 6:30 నుంచి లేడీస్ అందరం ఇక్కడే ఉంటామండి. అందుకే జెంట్స్ కమిటీ వీళ్ళందరూ కలిపేసి ఈవినింగ్ టిఫిన్స్ అరేంజ్ చేశారు మా అందరికీ. ఇట్లా bathukamma ఆడి ఇంకేమైనా ప్రోగ్రామ్స్ చూసుకొని టిఫిన్స్ తినేసి నిమ్మలంగా ఇక్కడే టైం స్పెండ్ చేసి చిన్నగా ఇంటికి వెళ్తామండి. ఈరోజు టిఫిన్స్ వచ్చేసి మాకు బోండా వడ అండి. ఇవాళ
ఈ 9 రోజుల నవరాత్రుల్లో కూడా ఈవినింగ్ రోజు టిఫిన్స్ ఉంటాయండి. ఈ టిఫిన్స్ కూడా మేము ఎక్కడో బయట నుంచి ఏం తెప్పించుకోము.
ఇక్కడే మనుషులను పెట్టి వండించుకుంటామండి. ప్రసాదాలు, ఈ టిఫిన్స్ మొత్తము మా కాలనీలోనే వండించుకుంటాము. వంట చేయడానికి వచ్చిన వారు ఈ 9 రోజులు మొత్తం ఇక్కడే ఉంటారండి. సి కాలనీలోనే ఉంటారు. ఇక్కడే ఉండేసి మనకు కావాల్సిన మనం ఏది చెప్తే అది చేసి పెడతారండి. ప్రసాదాలు కానీ టిఫిన్స్ కానీ ఏదైనా బాగా చేస్తారు. అందువల్ల మన దగ్గరే చేయించుకుంటున్నాం కాబట్టి హ్యాపీగా తినొచ్చు. అదే బయట అనుకోండి క్వాలిటీ ఉంటుందో లేదని భయపడాలి, కానీ మా దగ్గరే కాబట్టి పెద్ద టెన్షన్ ఏమి ఉండదు మాకు. అలా అందరము ఆ టిఫిన్స్ పెట్టించుకొని ఆ స్టెప్స్ మీద కూర్చుంటామండి. అలా స్టెప్స్ మీద కూర్చొని తింటాం. ఎవ్రీ ఇయర్ మేము అలానే కూర్చొని తింటామండి. హాయిగా రిలాక్సింగ్గా తింటాం. అప్పటి వరకు kolatam వేసి వేసి అలసిపోయి ఉంటాం కదా, కొంచెం అది రిలాక్సేషన్ టైం లాగా ఫీల్ అవుతాము. అలా టిఫిన్స్ తినేసి మళ్ళీ కొద్దిసేపు ఆగి మళ్ళీ kolatam స్టార్ట్ చేసేస్తాము. అలా మళ్ళీ అలా కొంతసేపు kolatam వేసాక మళ్ళీ కొద్దిసేపు రిలాక్స్ కూర్చుంటామండి.
సూపర్. ఆగండి ఆగండి ఆగండి.
తర్వాత ఇంకేముంది చెప్పండి, బతుకమ్మకు అందరూ అంతా హెవీగా రెడీ అయ్యి వస్తాం కాబట్టి అందరం ఓపికగా లాస్ట్లో అందరము పిచ్చి దిగుతామండి. ఆ జడలు వేయించుకుంటాం కాబట్టి సవరాలు పెట్టి జడలు, ఆ శారీస్ అన్నీ కనిపించేటట్టు ఫోటో దిగుతామండి. అంటే మనం లేడీస్ అనేది రెడీ అయ్యేది దానికే కదా బేసిక్గా.
అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you.
అలా అందరూ ఫోటోలు దిగాక లాస్ట్లో బతుకమ్మ అయిపోయేటప్పుడు లాస్ట్ bathukamma కథ చెప్పుకోవాలంట కదా, ఆ bathukamma కథ.
వదినకిస్తుంది. ఇస్తే కొంచెం గంధం అంటుతుంది. మరి బతుకమ్మల్లో అందరం అన్ని పెట్టుకుంటాం కదా, పసుపు అంటుతుంది, కుంకుమ అంటుతుంది. అవన్నీ చూసి ఆ వదిన ఏం చేస్తుంది, కోపం వచ్చి తల గుడ్డ కట్టుకొని పడుకుంటుంది. ఇంతలో మొగుడు వస్తాడు. ఏమైందే నీకు అని అడుగుతాడు. అడిగితే మీ చెల్లెలకి నేను నావన్నీ వస్తువులు ఇచ్చేటప్పుడే చెప్పాను, చింతాకంత చినిగినా తాటంత నలిగినా ఊరుకోనని అన్ని పాడు చేసుకొచ్చింది నా నగలన్నీ అని చెప్పి, మీ చెల్లెలు రక్తం కళ్ళజోడందే నాకు నిద్ర పట్టదు అని చెప్తుంది. పాపం అన్న కదా ఏం చేస్తాడు, ఏం చేయలేక అమ్మాయిని తీసుకొని ఆ అమ్మాయికి అబద్ధం చెప్పి నిన్ను పండగ అయిపోయింది కదమ్మా, నిన్ను మీ అత్తగారింట్లో దింపేసి వస్తాను అని చెప్పి తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి అడవికి వెళ్ళి అడవిలో వదిలేసి కాకి రక్తం తెచ్చి భార్యకిస్తాడు. ఈవిడేం చేస్తుంది, ఈ కట్లా కట్లా కలవారి కోడలు కట్లా కట్లా కడవ తీసుకొని మెట్లావారి బావికి నీళ్ళకెళ్తుంది. అక్కడ అమ్మలక్కలు అందరూ చూసి అబ్బో కలవారి కోడలు కాకి రక్తం పెట్టుకొచ్చిందే అంటారు. మళ్ళీ ఇంటికొచ్చి మొగుడితో గొడవ పెట్టుకుంటుంది. అమ్మో లాభం లేదని చెప్పి మళ్ళీ వెళ్తాడు. పాపం అన్న కదా చంపలేక చెల్లెల్ని రకరకాలుగా తీసుకొస్తాడు. ఏ తెచ్చినా అందరు గుర్తుపట్టి గొడవ చేస్తారు.
ఇక లాభం లేదని చెప్పి పాపం మళ్ళీ వెళ్ళి ఎక్కడుందో చెల్లెల దగ్గరికి ఆవిడికి అన్నం పెట్టి ఒళ్ళో పడుకోబెట్టుకొని కష్టంగా అమ్మాయిని చంపేస్తాడు. చంపేసి ఆ రక్తం పెట్టి తీసుకొస్తాడు. తీసుకొస్తే ఆవిడ ఆ రక్తాన్ని బొట్టు పెట్టుకొని మళ్ళీ కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వారి బావికి వెళ్తుంది. అందరూ కలవారి కోడలు మనిషి రక్తం పెట్టుకొచ్చిందే అంటారు. ఓహో, అప్పుడు ఇంకా సాటిస్ఫై అయిపోతుంది. ఇంతలో కాశీ నుంచి వచ్చిన ఆ తల్లిదండ్రులు వస్తూ ఉంటే ఆ అడవిలో ఆవిడ చనిపోయిన ప్లేసు పెద్ద బావి, ఆ బావి చుట్టూత పూల మొక్కలు అట్లా అవుతుంది. ఆ తల్లిదండ్రి ఏమనుకుంటారు, మన అమ్మాయి పండక్కి వచ్చి ఉంటుంది, దానికి పూలంటే ఇష్టం కదా కోద్దామని చెప్పి వెళ్తారు. వెళ్తే ముట్టకు ముట్టకు నా తల్లి, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చేపట్టి దోషకారి అన్నయ్య వచ్చి తెగ నరికిపోయాడు అని చెప్తాయి. ఇదేంటి మాట్లాడుతున్నాయి అనుకొని అన్నదమ్ముళ్ళని వదినలని అందరినీ పిలిపిస్తారు. పిలిపించి ఎవరు టచ్ చేసినా అదే అంటాయి. లాస్ట్ వదిన టచ్ చేయంగానే నువ్వు పాపకారి వదినవి, దోషకారి అన్నయ్య వచ్చి నన్ను తెగదంపిపోయాడు అంటే అప్పుడు ఏం జరిగింది అని చెప్పి ఆఖరి అన్నని వదినని అడుగుతారు. అడిగితే జరిగిన స్టోరీ అంతా చెప్తారు. చెప్తే అప్పుడు ఆ తల్లిదండ్రులు మేమెంతో తపస్సు చేసి ఆడపిల్ల కావాలని ఏడుగురు తర్వాత ఆడపిల్లని కావాలి అని భగవంతుడికి ఏడుగురు మగపిల్లల తర్వాత ఆడపిల్లని ఎన్నో పూజలు చేసి కన్నాం కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఇంకా మేము కూడా బతకం అని చెప్తే అని పాపం వాళ్ళు ప్రాణత్యాగం చేయకపోతే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షం అయ్యి మీరు చనిపోవాల్సిన అవసరం లేదు, మీ అమ్మాయి ఎంతో భక్తితో 9 రోజులు కూడా చక్కగా బతుకమ్మని పూలను పేర్చుకొని గౌరమ్మను పెట్టుకొని నా ఆట ఆడింది కాబట్టి మేము ఆవిడ్ని బతికించి బతుకమ్మ అని పేరు పెడతాము. ఏ ఆడపడుచులైతే ఈ 9 రోజులు ఇలా బతుకమ్మని పేర్చుకొని ఆటపాట ఆడి ఆవిడ కథని ఆ ప్లేస్ లో చెప్పుకుంటారో వాళ్ళకి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇస్తాము అని.
అలా ఆ కథ అందరం విని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం.